అందరికీ నమస్కారం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Katta Karthik గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్తే.
Sri Reddy గత ప్రభుత్వ హయాంలో తమ అధినేత జగన్మోహన్ రెడ్డిని చూసుకొని ఇష్టారీతిన కూటమి ప్రభుత్వ ముఖ్య నాయకుల కుటుంబాలని వాళ్ళ ఇష్టారీతిన హద్దులు దాటి విమర్శించినటువంటి Sri Reddy కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత క్షమాపణ చెబుతూ నన్ను మన్నించాలంటూ, ఒక ఆడదానిగా ఒక మహిళగా నన్ను క్షమించాలంటూ ఒక వీడియో అయితే రిలీజ్ చేసింది. కానీ నిన్న విజయనగరంలో ఒక 3 పోలీస్ స్టేషన్లకి తాను చేసిన ఆ విమర్శలు ఏదైతే ఉన్నాయో, ఆ వ్యక్తిగత హననం ఏదైతే ఉందో దానికి చర్యలు వహిస్తూ నిన్న పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరవడం జరిగింది. అయితే తన మీద ఎటువంటి ఒత్తిడి లేకుండానే జస్ట్ జగన్ మీద అభిమానంతోనే నేను కూటమి నాయకుల మీద ఈ యొక్క కామెంట్లు చేశానని చెప్పి తానే స్వయంగా విచారణ చెప్పింది. దీని అంతా ఎలా చూడాలి? మరి క్షమాపణ చెప్పిన తర్వాత కూడా విచారణకు పోలీసులు పిలిచారా? కూటమి ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తుందా అనేది మీ విశ్లేషణ ఏంటి దీనిపైన?
ఆలస్యమైనప్పటికీ కూడా గతంలో బూతుల రాణిగా పేరున్నటువంటి Sri Reddy ఇవాళ పోలీసు విచారణ ఎదుర్కొంటా ఉంది.
అవును,
స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉంది. నేరేమిల్లి, అనకాపల్లి, విజయనగరం 3 పోలీస్ స్టేషన్ల విచారణ ఎదుర్కొంది. 3 పోలీస్ స్టేషన్ కూడా పోలీసులు ఆమెను విచారించి ఆమెకు నోటీసులు ఇచ్చి వెనక్కి పంపించారు. అయితే ఇక్కడ కూటమి కార్యకర్తలు అంటే టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు వాళ్ళ సొంత ప్రభుత్వాన్ని అడుగుతున్న ప్రధానమైన ప్రశ్న ఏంటంటే, కామన్ మ్యాన్ కిరణ్కు ఒక న్యాయం, శ్రీరెడ్డికి మరొక న్యాయమా? ఎందుకంటే కామన్ మ్యాన్ కిరణ్ భారతీ గారి మీద వ్యాఖ్యలు చేస్తే 24 గంటల్లో పార్టీ నుంచి సస్పెండ్ చేయటం, కేసు పెట్టి అరెస్ట్ చేయటం అంత చకచకా జరిగిపోయింది.
అవును అవును.
అరెస్ట్ చేసే క్రమంలో కూడా గోరంట్ల మాధవ్ చేసిన అడవుడి, పోలీసులు డస్ట్బిన్ కవర్ మొహాన్ని తొడిగి మీడియా ముందు ప్రవేశపెట్టి చేసినటువంటి అవమానకరమైన రీతి, ఇవన్నీ కూడా కొంత కూటమి కార్యకర్తలు కొంత బాధ అనిపించాయి.
ఓకే.
సరే, అయినప్పటికీ కిరణ్ చేసింది తప్పు కదా, మహిళను తిట్టకూడదు కదా, తిట్టాడు కదా, అందుకే ప్రభుత్వం చర్యలు తీసుకుందని కొంత ఓకే అనుకున్నారు. కానీ మరి అంతే వైసీపీ కార్యకర్తలు కూడా మహిళను తిట్టారు, తిడుతూ ఉన్నారు, ఇంకా కామెంట్ చేస్తా ఉన్నారు కదా. మరి Sri Reddy లాంటి వాళ్ళు ఇంకా బయట ఉన్నారు కదా, ఆర్కే రోజా వాళ్ళు ఇంకా బయట ఉన్నారు కదా, ఎందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు?
అవును.
సరే, పోసాని కృష్ణమురళి మీద తీసుకున్నారు, వర్రా రవీందర్ రెడ్డి మీద తీసుకున్నారు, బోరుగడ్డ అనిల్ కుమార్ మీద తీసుకున్నారు. బోరుగడ్డ అనిల్ కుమార్ మీద తీసుకునేటప్పుడు కూడా రకరకాల విమర్శలు, అతనికి పోలీసులు బిర్యానీ పెట్టించారని, స్టేషన్లో పండుకోబెట్టించారని, ఒక టైంలో అయితే విచారణ కాదయి ఇంటికి కూడా పోయి వచ్చేవారని, ఇతర రకరకాల చర్చలు ఉన్నాయి. దీని మీద కూడా కూటమి కార్యకర్తలు కొంత అసంతృప్తి. ఎందుకో పోలీసులు ఇంకా వైసీపీ వాళ్ళ పట్ల ప్రేమలు చూపిస్తున్నారు, వాళ్ళ పట్ల చర్యలు తీసుకుంటున్నారు, కొంత ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారు, దాన్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకోవట్లేదు అనేది ఒక డిస్సాటిస్ఫాక్షన్ అంటారు, అది అలా ఉంది.
ఓకే.
కాకపోతే ఇప్పుడు వాళ్ళ బాధకున్న కారణం ఏంటంటే, భారతీ గారు ఒక్కళ్ళే మహిళ కాదుగా, భువనేశ్వరి గారు మహిళగా, తర్వాత బ్రాహ్మణి గారు మహిళగా, పవన్ కళ్యాణ్ గారు ఇంట్లో ఉన్నటువంటి భార్యలు కావచ్చు, పిల్లలు కావచ్చు, వాళ్ళు కూడా మహిళలు ఉన్నారుగా.
అవును.
మరి వాళ్ళ అంటే భారతీ గారిని తిడితేనేమో చర్యలు ఉంటాయి, వీళ్ళని తిట్టినప్పుడు కూడా చర్యలు ఉండాలిగా. రెండోది, అధికారం ఉంది ఎవరు? కూటమి ప్రభుత్వం. గతంలో ఎవరెవరైతే ఇస్తారని తిట్టారో రేపటికి కూడా తిడతారన్న నమ్మకం ఎవరి మీద అయితే ఉందో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే వాళ్ళు భయమో భర్త వస్తుంది.
మరి ఆ భయం రావాలంటే చర్యలు ఎక్కడా? Sri Reddy విషయంలో ఇంత లేట్ ఎందుకు జరిగింది? సరే, ఆమె కోర్టు నుంచి రక్షణ ఉన్నట్టుంది, అందుకే విచారించి కేవలం నోటీసులు ఇచ్చి వెనక్కి పంపించారు అరెస్ట్ చేయకుండా. కానీ ఇంత టైం ఎందుకు తీసుకున్నారు? ప్రభుత్వం వచ్చిన కొత్త రోజుల్లోనే ఆమె చర్యలు తీసుకుని ఉంటే, ఇప్పుడు మొన్న అన్న కొణిదెల గారు తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్ళి శ్రీవారిని ఆలయ పద్ధతుల్లో దర్శించుకొని, సాంప్రదాయ పద్ధతుల్లో దర్శించుకొని, తలనీలాలు సమర్పించి, అన్నప్రసాదాలు స్వీకరించి 15 లక్షల విరాళాన్ని ఇచ్చి ఆమె అలా చేస్తే భక్తిని చాటుకుంటే, గౌరవాన్ని మన సాంప్రదాయాల పట్ల చాటుకుంటే ఆమెను ఏ రకంగా ట్రోల్ చేశారు? మొన్నటికి మొన్న తిరుపతిలో ఒక ధర్నా కార్యక్రమంలో ఆర్కే రోజా కూటమి నాయకుడిని ఉద్దేశించి ఆడంగోళ్ళు అని మాట్లాడింది. పైగా దేవుడితో పెట్టుకుంటే పవన్ కళ్యాణ్ మొన్న రుచి చూశాడని పవన్ కళ్యాణ్ కొడుక్కి జరిగిన ప్రమాదం గురించి ఇండైరెక్ట్ గా మాట్లాడే ప్రయత్నం చేసింది. ఎందుకు అలా మాట్లాడుతున్నారు, ఎందుకు అలా ట్రోల్ చేస్తున్నారు అంటే భయం లేకపోవటం, భయం పెట్టకపోవటం, చర్యలు తీసుకోకపోవటం, అరెస్టు జరగకపోవటం. అది కూటమి కార్యకర్తల్లో ఒక ఆగ్రహం, కోపము ప్రభుత్వం మీదే ఉంది, వాళ్ళ సొంత ప్రభుత్వం మీదే. ఎందుకో ఇంకా అలసత్వం జరుగుతుంది. ఇమ్మీడియట్ గా అరెస్ట్ చేసి లోపల పడేసి ఉంటే ఈ పాటికే, ఎందుకంటే రోజా గతంలో అనేకమైన వ్యాఖ్యలు చేసింది. ఆమె లేస్తే ఆడంగోళ్ళు ఆడంగోళ్ళు అంటది. నాకు అదేందో అర్థం కదా. ఇప్పుడు తన ఒక మహిళ అంటే ఆడంగోళ్ళు అంటే ఆడవాళ్ళని తక్కువ చేస్తున్నట్ట? బీయింగ్ ఏ ఉమెన్ అలా మాట్లాడొచ్చా? అంటే తన జెండర్ ఏంటి అసలు? బేసిక్గా నేను అడదలుచుకున్నాను, తన జెండర్ ఉమెన్ కాదా? తనే ఉమెన్ అయి ఉంటే ఆడంగోళ్ళు అంటే ఆడవాళ్ళని తక్కువ చేస్తూ మాట్లాడటం కదా. తన ఒక ఆడదై ఉండి అలా ఎలా తక్కువ చేస్తుంది అసలు? అంటే తను మహిళగా ఫీల్ కావట్లే. అట్టని పురుషుడు అందామా అనలేము, మరి తన జెండర్ ఏంటని తను చెప్పాలి. సరే, ఎనీవే నేను అనదలుచుకున్న పాయింట్ ఏంటంటే, తన లెక్క మనం మాట్లాడలేం కాబట్టి కొన్ని మాట్లాడలేం. కానీ నేను కూటమి కార్యకర్తలు ప్రభుత్వాన్ని చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి సూచన ఏంటంటే, మీరు పోసానికి ఇష్టముల్లి బహిరంగంగా వచ్చి నాకేం తెలియదు, సాక్షి పేపర్ నుంచి స్క్రిప్ట్ వస్తుంది, సజ్జల రామకృష్ణారెడ్డి గారు పలానా మాట్లాడండి అని స్క్రిప్ట్ పంపిస్తారు, అదే నేను మాట్లాడతాను, దాన్ని వాళ్ళ అబ్బాయి సజ్జల భార్గవ్ ట్రోల్ చేస్తాడంటే సజ్జల భార్గవ్ని అరెస్ట్ చేయలేదు, సజ్జల రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేయలేదు. వాళ్ళు కోర్టుకు పోయి ముందస్తు బెయిల్ తెచ్చుకున్న దాకా ఓపిక పట్టారు. అదే వెంటనే అరెస్ట్ చేసి ఉంటే, ఇప్పుడు రోజా గనక తిట్టగానే గనక వెంటనే చర్యలు తీసుకుని ఉంటే రేపొద్దున ఇంకెవరు మాట్లాడరు. మీరు కిరణ్ విషయంలో ఇప్పుడు Sri Reddy క్షమాపణ చెప్పింది కాబట్టి వదిలేశారని మీరు అన్నారనుకో, కిరణ్ కూడా క్షమాపణ చెప్పాడుగా. రెండోది, Sri Reddy చెప్పిన క్షమాపణకి కిరణ్ చెప్పిన క్షమాపణకి తేడా ఉంది. కిరణ్ ఏమో వెంటనే క్షమాపణ చెప్పాడు. క్షమాపణలో కూడా ఏం చెప్పాడు? అమ్మా భారతమ్మ నీ కాళ్ళు పట్టుకుంటాను, జీవితంలో వీడియోలు చేయనని చెప్పాడు. ఎప్పుడు సొంత ప్రభుత్వమే ఉన్నప్పటికీ, సొంత పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ చెప్పాడు. కానీ Sri Reddy ఎప్పుడు క్షమాపణ చెప్పింది? వైసీపీ ఓడిపోవటం వల్ల, కేసులు పట్టడం వల్ల, జైలుకి పోతానన్న విషయం అర్థం కావటం వల్ల, అంటే తత్వం బోధపడటం వల్ల తప్పక మనసొప్పగా చెప్పింది. ఈ రెండు క్షమాపణ మధ్య ఎంత తేడా ఉంది? మరి కిరణ్ ఏమో క్షమించరా, శ్రీరెడ్డినేమో క్షమిస్తారా? ఇది ఎక్కడ న్యాయం? Rule is rule, rule for all కదా. ఎందుకు ఇలా వ్యవహరించట్లేదు అనేటువంటిది కూటమి కార్యకర్తల ఒక ఆగ్రహం.
Sri Reddy ఒక వైసీపీ కార్యకర్త మాత్రమే, కానీ ఒక ప్రజాప్రతినిధిగా, ఎమ్మెల్యేగా, నగరి ఎమ్మెల్యేగా, మా గత ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసినటువంటి రోజా నోటి నుంచి వచ్చే ఆ పదజాలం చూస్తే ఎంత జుగుప్సాకరంగా ఉంటాయంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో కూడా కొంత విరక్తి భావం కలిగింది. రోజా ఒక మాజీ మంత్రి ఇలా మాట్లాడడం ఏంటని నిన్నటికి నిన్న కూడా కూటమి నేతల పైన ఆడంగువారంటూ ఇందాక మీరు చెప్పినట్టు ఆ పదాలను ఉపయోగించడం ఖచ్చితంగా ఖండించదగ్గ విషయం. ఈ నేపథ్యంలో మంత్రి అంటే మాజీ మంత్రి రోజా పైన కూడా చర్యలు ఉండే అవకాశం ఉంటుందా? ఉంటే ఆమె కూడా జైలుకు వెళ్తుందా? పోసానిలాగా ఏం జరగబోతుంది అనుకోవచ్చు?
అంటే ఆమె మీద కేవలం ఈ నోటి దూల వ్యాఖ్యల కామెంట్స్ కాకుండా గతంలో ఆమె చేసినటువంటి స్కాములు కూడా చాలా ఉన్నాయి. ఆడుదాం ఆంధ్ర పేరుతో 119 కోట్లు తిన్నదని, తర్వాత పర్యాటక శాఖ మంత్రిగా డబ్బులు తీసుకుందని, టీటీడీ దర్శనాల్లో కూడా డబ్బులు తీసుకుని దర్శనాలు చేయించిందని, ఇలాంటి అనేక ఆరోపణలు ఉన్నాయి. ఆమె చర్యలు తీసుకోవడానికి చాలా కేసులు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం సహజంగా ఆలోచిస్తుంది అంటే వాళ్ళ నాయకుడు చర్చల్లో కూడా చెప్తున్న మాట ఏంటి అంటే, ఇప్పుడు చర్యలు తీసుకోవటం, అరెస్టులు చేయటం కనుక ఎక్కువైంది అనుకో, బయట ఒక మార్పు వస్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి కావాలి, రెండోది బ్రాండింగ్ కావాలి. అమరావతి రాజధానిగా నిర్మించబడాలి, రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉంది, రాజధాని కావాలి. తర్వాత వైజాగ్ కేంద్రంగా పెద్ద పెద్ద దేశీయ అంతర్జాతీయ కంపెనీలని ఆకర్షిస్తున్నారు. మొన్న టీసీఎస్ వచ్చింది, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పంపించిన లులు కంపెనీ మళ్ళా తిరిగి వచ్చింది. సో బ్రాండింగ్ వస్తున్న టైంలో అరెస్టుల మీద ఎక్కువ ఫోకస్ చేస్తే అనవసరంగా నెగిటివిటీని క్రియేట్ చేసుకోవటం అవుద్దేమో. ఒకప్పుడు వైసీపీ టీడీపీ నాయకులని, జనసేన నాయకులను ఇలానే అరెస్ట్ చేయించింది. అప్పుడు వాళ్ళకి నెగిటివిటీ పాజిటివిటీ సంబంధం లేదు, అవతల వాడి మీద కోపము కక్ష తీర్చుకోవడమే వాడికి కావాలి, జగన్మోహన్ రెడ్డి కావాలి. కాబట్టి అలా చేసేది. ఇప్పుడు మేము కూడా అలా చేసామనుకో, అంటే అంతకు రివెంజ్ తీర్చుకుంటున్నారేమో అన్నటువంటి ఒక వాతావరణం క్రియేట్ అయింది అనుకో, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కంపెనీ రావటం తగ్గిపోద్ది, అవి కొంత భయపడతాయి. రాష్ట్రంలో ప్రశాంతత, రాష్ట్రంలో శాంతి, రాష్ట్రంలో సౌభ్రాతత్వం, రాష్ట్రంలో ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉండాలి అంటే అరెస్టుల మీద కాకుండా అభివృద్ధి మీద ఫోకస్ ఉండాలి. సార్ అరెస్టులు one by one step by step చేసుకుంటూ పోదాం.
అంటే ఇక్కడ ఇప్పుడు ఈ మేరకు అరెస్టులు జరుగుతుంటేనే ఇంకా నోరు జారుతున్నారు, నోటికి అద్దు ఉండట్లేదు.
5 సంవత్సరాల టైం ఉంది.
ఒకవేళ మీరు చెప్పినట్టు రాష్ట్ర అభివృద్ధి కోసం ఇక్కడ లా అండ్ ఆర్డర్ దెబ్బతినకూడదు, అరెస్టుల పర్వం నడుస్తుందని ఒక ఊహలు రాకూడదనే పరంగా ఆలోచించి అరెస్టులను ఆపు చేస్తే మరి అప్పుడు ఇంకా మితి మీరిపోతే ఏంటి పరిస్థితి?
ఎస్, నువ్వు అనేదేమో వాళ్ళు అనేదేమో నిదానమే ప్రధానం అని, నువ్వు అనేదేమో ఆలస్యం విషం కూడా అవుద్ది కదా అనేది, ఎస్ ఎస్ అంటే ఈ రెండు వాదనల మధ్య చర్చ గట్టిగా నడుస్తుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో.
అది అంతే కదా మరి.
నిదానం ప్రధానమా, ఆలస్యం అమృతం విషం కూడా అవుతుందా? ఇది ఈ రెండింటి మధ్య చర్చ నడుస్తున్న మాట వాస్తవమే.
రైట్.
కాబట్టి చంద్రబాబు నాయుడు గారు సహజమైన తీరు ఏంటంటే ఆయన ఎప్పుడు ఇప్పుడే కదా ఎప్పుడు కూడా అరెస్టుల మీద ఎక్కువగా ఫోకస్ చేయడు.
ఓకే.
కాకపోతే నువ్వన్న ఆర్కే రోజు అయినా, ఇవాళ విచారణ ఎదుర్కొన్న శ్రీరెడ్డి అయినా, ఇవాళ కాకపోయినా రేపైనా ముహూర్తం రాక తప్పదు, జైలు పాలు కాక తప్పదు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు స్వయంగా వాళ్ళ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారితో సహా జైలుకి పోతారు. కాకపోతే కూటమి ప్రభుత్వం అనుకుంటుంది ఏంటంటే ఒకసారి లోపలికి పోతే కొంత ఎక్కువ కాలం జైల్లో ఉండగలిగేటట్టు ఉండాలి. అంటే కేసును ప్రైమరీగా పాయింట్స్ పట్టుకోవాలి, అంటే సాక్ష్యాలు పట్టుకోవాలి.
Okay right.
అనవసరంగా హడావుడి పడి అరెస్ట్ చేసి రేపొద్దున ఆ కేసు నిరూపించలేకపోతే పరువు పోవటం తప్ప, కక్ష సాధింపుగా అరెస్ట్ చేశారని పేరు రావటం తప్ప ఇంకేం ఉండదు. ఇవాళ వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారనుకో, సానుభూతి వచ్చిందా? లేదా వరా రవీందర్ రెడ్డిని, బోరుగడ్డ అనిల్ కుమార్ని, తర్వాత నందిగాం సురేష్ని, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని, వీళ్ళందరినీ అరెస్ట్ చేశారు. ఎవరికన్నా సానుభూతి వచ్చిందా?
Correct.
పోసానికి ఇష్టం మళ్ళీ అరెస్ట్ చేసి సానుభూతి వచ్చిందా? ఎందుకంటే క్లియర్ కట్ ఎవిడెన్స్ ని ప్రజల ముందు చూపించగలిగారు, Clear cut evidence ని కోర్టు ముందు చూపించగలిగారు.
Right right.
అందుకనే ప్రాథమికంగా అన్ని అంశాన్ని పరిశీలించిన తర్వాత, సాక్ష్యాధారాలన్నీ తీసుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు దాకా అన్ని సిద్ధంగానే ఉంటాయి. ఈ చిన్న చేపలు కాదు, పెద్ద చేప, స్వర చేపకు కూడా లైన్ కట్టే ఉంది, టైం పడుతుంది అంటే అనేది వారు చెప్తుంది.
Right right Right. Thank you అన్న.